కమలాపురంలో జరిగిన రా కదిలిరా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు బహిరంగ సభకు విశేష జన సమీకరణ వచ్చిన జరిగింది. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. దాదాపు లక్ష మందితో బహిరంగ సభ కడప జిల్లాలో విజయవంతమైంది. చాలామంది పార్టీలో కూడా చేరడం జరిగింది. త్వరలోనే అన్ని నియోజకవర్గాల నుంచి కూడా పార్టీలో చేరికలు, బలమైన నాయకులంతా, వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా త్వరలోనే చేరే అవకాశం కూడా ఉంది. నిన్న విచ్చేసిన సభకు ప్రొద్దుటూరు నుండి నేను కానీ, ముక్తార్ కానీ, రాజేష్ రెడ్డి అన్న కానీ, ప్రభాకర్ అన్న కానీ, ఖలీల్ కానీ, నాగరాజు కానీ మా అందరి ఆధ్వర్యంలో భారీ జన సమీకరణ చేశాం. ఫుల్ సక్సెస్ అందరికన్నా మేమే, మీరందరూ చెప్తున్నారు మీదే బ్రహ్మాండంగా జరిగిందని ప్రోగ్రాం. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ప్రొద్దుటూరులో బంగారం వ్యాపారం ఎక్కువ, బంగారు ప్రొద్దుటూరు అనే పేరుంది. పోలీసులు ఇంకా ఎలక్షన్ కోడ్ రాకముందే దాడులు చేయడం, ఎక్కడన్నా క్యాష్ తీసుకోబోతే అంటే పట్టుకోవడము. ఇప్పుడు రైతులు కానీ ఏ పని చేసి సంపాదించుకునేది కూడా డబ్బుల రూపంలోనే. తన ఇంట్లో పెళ్లి కోసమో బంగారు కొని పెట్టుకుందామని ఆడపిల్లల కోసమో ఎక్కువ ఇక్కడ బంగారు వ్యాపారం ఉంది కాబట్టి క్యాష్ తీసుకొని పోయి బంగారు కొనుక్కుంటా అంటారు. లేదా నూనె మిల్లులు కానీ రైస్ మిల్లులు కూడా ఎక్కువ. చిల్లర వ్యాపారం చేసుకునే వాళ్ళందరూ నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షలు వాళ్లకు మండీలలో ఇచ్చి కానీ, రైస్ మిల్లుల దగ్గర కానీ, రైస్ కానీ, మిగతా మండీ బజార్లకు పోయే వ్యక్తుల దగ్గర సరుకులు కొనేదానికి కానీ, రైతులు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, చావులకు కానీ అన్నిటికీ సరుకులు కొనుక్కుంటుంటారు. పోలీసులు ఎక్కడ పడితే అక్కడ ఈ రైళ్లు చేసి క్యాష్ స్వాధీనం చేసుకోవడము చాలా దురదృష్టకరం. తెలియని వాళ్ళు ఈ ఇన్కమ్ ట్యాక్స్ పోలీసు వాళ్ళు అప్పచెప్తే తెలియని వాళ్ళంతా వాళ్ళు చుట్టూ తిరిగి ఆ డబ్బులు రిటర్న్ తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే అంతా ఇంకా అమెరికా సిస్టమ్ మాదిరి, ఏదో లండన్ సిస్టమ్ మాదిరి అంతా వైట్ మనీ ఇక్కడ జరగడంలే. థర్టీ పర్సెంట్ వైట్ మనీ జరిగితే సెవెంటీ పర్సెంట్ ఇంకా బ్లాక్లోనే ఉంది. ఇంకా ఆ సిస్టమ్స్ అన్నీ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి, ఇంకా అవి పూర్తి సక్సెస్లోకి రాలే. అన్ని విషయాలు తెలిసిన పోలీసు పై అధికారులే ఇట్లాంటి నిర్ణయాలు తీసుకొని వాళ్ళ ఉద్యోగం సేఫ్టీ చేసుకునేదానికి నేను ఎలక్షన్లలో ఈ విధంగా ప్రవర్తిస్తున్నాను, నాకు ఎక్కువ మార్కులు కొట్టాలని చేసేదేమో ఒక పార్టీకి వన్ సైడ్ చేస్తున్నారు. ఇట్లాంటివన్నీ ప్రజల మీద పడి ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి కింది స్థాయి ఉద్యోగులు ఎవరు, పోలీసు వాళ్ళు కూడా చెడ్డోళ్ళు కాదు, ఎవరేం చేయలేరు. ఎస్పీ గారు గొప్ప మనసుతో ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా ఎలక్షన్ కోడ్ వచ్చినాక ప్రజలకు కూడా అర్థమవుతుంది, అప్పుడు సాగు జాగ్రత్తలు తీసుకుంటారు. తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరేస్తుంది. దానికి నువ్వు సిద్ధంగా ఉండాలా. నిన్ను బొక్కలేకపోయినా కూడా శనీశ్వరుడు విడిచిపెట్టాలన్నట్టు ఒక సామెత ఉంది. నువ్వు బొక్కలేకపోయినా ఈసారి అయితే ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను విడిచిపెట్టరు, ఎంటాడి ఓడిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.